కానీ ఇది జన్మానికి ఒక్కసారి వచ్చే పండగ అండి. ఎన్నో జన్మల నుంచి చేసుకున్న పుణ్యం అనమాట. అంతా రామమయం అన్నట్టు ఉన్నట్టు అనిపిస్తుందండి.
నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వీడియో ఏంటో నేను చెప్పక్కర్లా కదా. నిన్న చారిత్రాత్మకమైన రోజు. ఆ రోజుని నేను మా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను, ఎక్కడికి వెళ్ళాను, గుడికి రామజ్యోతులు ఎలా వెలిగించుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటానండి. మీ అందరిలాగే నిన్న నేను కూడా చక్కగా పూజాధికాలు పూర్తి చేసుకుని ఆ భగవంతుడిని ఫస్ట్ సారి చూడాలని టీవీ ముందు కూర్చున్నామండి. అలా రామయ్య తండ్రి ఫేస్ అలా రివీల్ చేయగానే మనసంతా సంతోషంతో పులకరించిపోయిందండి. నిజం కదా. మనకి జనరల్గా కొత్త గుడి కడుతున్నారు, విగ్రహ ప్రతిష్ట అని అంటారు, కానీ praanapratishta అని అనరు కదండి. praanapratishta అని ఎందుకన్నారో నాకు నిన్న అర్థమైందండి. కరెక్ట్గా జీవం అలా ఉట్టి పడుతుందన్నమాట. అంతా నిజంగా మనం కూడా ayodhya లోనే ఉన్నామా, మన ఎదురుగుండా ఆ రామయ్య తండ్రి ఉన్నారా అన్న అంత సంతోషంతో ఉప్పొంగిపోయిందండి. మీ అందరికీ ఇక్కడ ఒక మంచి మాట చెప్పాలి. ఆయన ఆయనకి ధరింపజేసిన వస్త్రాలు కానివ్వండి, నగలు కానివ్వండి, చూసారా, మనం జనరల్గా మనుషులమే రకరకాల నగలు ఇవన్నీ ధరిస్తాం కదా. ఆయన భగవంతుడు కదండి. ఆయనకి నగలను డిజైన్ చేసే విషయంలో కూడా చాలా పరిగణలోకి తీసుకుని, అంటే raamayanam లో చదివి అందులో వర్ణించిన రీతిగా రామచరిత మానసు ఇవన్నీ కూడా చదివి అందులో వాటిని పరిగణలోకి తీసుకుని ఆయన నగలు కూడా తయారు చేయించారంటండి. అందుకే అవి నిజంగా అవి కూడా అలా జీవం ఉట్టిపడతా ఉన్నాయన్నమాట. అవి ఎంత అదృష్టం చేసుకున్నాయో ఆయన ఒంటి మీదకి చేరి అని అనిపించింది కదా చూస్తుంటే. ఆ దృశ్యాలన్నీ చూసి మనసులో నింపుకుని ఇంకా సాయంత్రం ఇంటి ముందు రామజ్యోతులు వెలిగించడానికి మొత్తం చక్కగా రెడీ చేసుకుంటున్నానండి. ఎంత సంతోషంగా ఈరోజైతే నార్మల్ పనుల్లో బ్రేక్స్ తీసుకున్నట్టు తీసుకోవడం, కాసేపు నిద్రపోవడం ఇవేమీ కూడా నేను చేయలేదండి. అంత సంతోషంగా అంతా రామమయం అయిపోయినట్టుగా అన్నీ ఈ పూజకు సంబంధించిన పనులు చేసుకుంటా ఉన్నాను. జేగురు జాజు అంటాను కదా, అంటే ఎర్రమట్టి పొడి అంటారు దీన్ని.
దీంతో చక్కగా అలికి ట్రెడిషనల్గా రామయ్య తండ్రి నామాలు ఇవన్నీ, శంకు చక్రం ఇవన్నీ ముగ్గులు వేసుకున్నానండి. ఇంటి ముందంతా కూడా లైటింగ్స్తో చక్కగా అలా డెకరేట్ చేసుకున్నాను. అలా సాయం సంధ్య వేళ అవుతుంటే ఆ దీపాలు ఆ లైటింగ్స్ వెలిగించగానే భలే సంతోషం అనిపించిందండి. ఆ పేరు కూడా రామజ్యోతులు అని పెట్టారు కదా, నిజంగా రామజ్యోతులు వాళ్ళు ఐదు వెలిగించమన్నారండి. నేను ఐదు కన్నా ఎక్కువైనా వెలిగించుకోమన్నారు కదా, అందుకని పదకొండు వెలిగించాను అనమాట. ఎందుకంటే రామయ్య తండ్రి దగ్గర, తులసమ్మ దగ్గర, ఇంటి గుమ్మాల ముందు, మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదా, కింద గుమ్మాల ముందు కూడా అలా లెక్క పెట్టి పదకొండు వెలిగించాను. ఇలా ఐదు తమలపాకుల మీద జై శ్రీరామ్ అని కూడా రాసుకుని వీటిని కూడా ఆ భగవంతుడి దగ్గర పెట్టుకున్నామండి. ఇవన్నీ కూడా అక్షంతలు ఇవన్నీ ఇన్ని రోజుల నుంచి పూజ చేసుకుంటానే వస్తున్నాం కదా, ఈ వెలిగించిన దీపాలు ఆయనకి చక్కగా హారతిలాగా చూపించి తర్వాత వీటన్నిటినీ ఇల్లంతా సపరేట్గా చక్కగా పెట్టుకున్నానండి. ఆ అక్షంతలు పూజ అంతా అయిన తర్వాత మేమందరం భగవంతుడు నమస్కారం చేసుకుని అక్షంతలు చల్లుకున్నాము. ఇక్కడ మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలండి. రామయ్య తండ్రితో నాకున్న అనుబంధం, మనందరికీ చిన్నప్పటి నుంచి కూడా ఆ రామయ్య తండ్రితో అనుబంధం అనేది కామన్ కదా. నాకెలాగంటే నేను చిన్నప్పటి నుంచి మా పెళ్ళి కాకముందు మా ఊర్లో రామాలయంకి వెళ్ళటము, శ్రీరామనవమిలో పార్టిసిపేట్ చేయటం ఇలా చేసేదాన్ని. అయితే పెళ్ళయ్యి మా అత్తగారింటికి రాగానే మా హస్బెండ్ వాళ్ళందరికీ కూడా మా మామగారు, ఇంకా మా మామగారు వాళ్ళ అన్నదమ్ములు, ఇంకా వాళ్ళ మేనమామ పిల్లలు వీళ్ళందరూ కలిపి కట్టుకున్న రామాలయం ఉందండి. మా ఇంటికి వెనకాల రోడ్లోనే ఉంటుందన్నమాట. అంటే మన ఇంటికి వెనక వైపుకే వస్తుందన్నమాట ఆ రామాలయం. ఆ రామాలయంలో మా హస్బెండు, మా ఆడపడుచులు వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి వెళ్ళి ఆ రామయ్య తండ్రి సేవలో పాల్గొనేవాళ్ళు అనమాట. అందుకనే మా కుటుంబాలందరికీ కూడా ఆ రామయ్య తండ్రి ఇలవేల్పుగా అయిపోయారు. అందుకనే శ్రీరామనవమి వస్తే చాలా పెద్ద పండగలాగా చేసుకుంటాం మేము. దానివల్ల ఏమో కానీ నాకు ఇంకా రాముడితో ఇంకా ఎఫెక్షన్ పెరిగినట్టు అనిపించిందండి. ఇన్నేళ్లలో ఆ రామయ్య తండ్రి మా కుటుంబానికి ఇలవేల్పులాగా అయిపోయారు. మీతో ఇంకో మంచి విషయం షేర్ చేసుకోవాలండి. చాలా సంవత్సరాల క్రితం మేము మా కుటుంబంతో సహా భద్రాచలం వెళ్ళామండి. భద్రాచలంలో రాముడిని దర్శించుకున్న తర్వాత పర్ణశాల వెళ్ళామన్నమాట. ఆ పర్ణశాల ప్రదేశాలన్నీ చూస్తుంటే అక్కడ ఉండే గైడ్ మనకు అవన్నీ వివరిస్తారు కదా. ఇది సీతమ్మ తల్లి నారచీరలు ఆరవేసుకున్న ప్లేసు, ఇక్కడ పసుపు కుంకుమ దంచిన ప్లేసు, ఇక్కడ ఆ తల్లి స్నానం ఆడిన ప్లేసు, ఇలా అన్నీ చూపిస్తున్నారు. నేను ఇంకా డైరెక్ట్గా ఇమాజినేషన్ అనమాట. నిజంగా రాముడు తిరిగిన ప్లేసు, సీతమ్మ తల్లి ఇక్కడ చీరలు ఆరేసుకున్న ప్లేసు అవన్నీ కూడా చూసి వాటిని అలా చేత్తో తడుముతుంటే ఎంత సంతోషం కలిగిందోనండి. ఇంకొక మంచి విషయం ఏంటంటే అతను చెప్పాడు, ఏమని చెప్పాడంటే ఈ సెలయేరులో సీతమ్మ తల్లి స్నానం చేస్తుంటే పరాయాళ్ళు ఎవ్వరూ చూడకుండా ఉండడం కోసం రామయ్య తండ్రి ఈ గట్టు మీద కూర్చుని కాపలా కాసేవాడు అన్నాడండి. ఆ గట్టు చక్కగా ఉంది. ఆ గట్టు మీద కూర్చుంటే రాముడి పాదాలు ఎక్కడ తాకినాయో అక్కడ పాదాలు ఆనవాళ్ళు ఉందన్నమాట. దాని ప్రకారం మనం కొలుచుకుని చూస్తే మనం కుర్చీలో కూర్చుంటే మన కాళ్ళు కిందకి ఆనతాయి కదా, దాన్ని బట్టి మనము ఎంత హైట్ ఉన్నామో తెలుస్తుంది కదా. రామయ్య తండ్రి ఆజానుబాహుడు అని మనకి వర్ణిస్తారు కదా raamayanamలో. సేమ్ ఆ కూర్చున్న ప్లేస్ని కొలత వేస్తే ఎన్నో అడుగులు వచ్చిందండి. అంటే అంత ఎత్తున్నాడు రాముడు అని మనకు అనిపిస్తుంది అనమాట, తెలుస్తుంది. అలాంటివన్నీ చూసినప్పుడు నాకు రామయ్య తండ్రి మీద ఇంకా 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 ప్రేమ చాలా పెరిగిందండి. అప్పటి నుంచి ఆ బాండింగ్ ఇంకా పెరుగుతానే వచ్చిందండి. ఇంకా ఇంట్లో పూజ చేసుకుని చక్కగా అక్షంతలు వేసుకుని ఈ దీపాలన్నీ వెలిగించి ఇంకా బయటికి రామాలయానికి వెళ్ళామండి. బయట ఎక్కడ చూసినా కూడా రామ మందిరాలు, హనుమాను మందిరాలు ఇవన్నీ కూడా చక్కగా లైటింగ్స్ వెలుగుతో చక్కగా డెకరేట్ చేసి కళకళలాడిపోతూ ఉన్నాయండి. నిజంగా చూడటానికి రెండు కళ్ళు చాలవన్నమాట. అయితే అక్కడ కూడా ఇలాగే రామజ్యోతుల్ని చక్కగా డెకరేట్ చేశారు. మేము ఇంట్లో పూజ చేసుకుని వెళ్ళాం కాబట్టి అప్పటికి చాలా టైం అయింది. బట్ నేను ఇంకా దీపాలను చూడగలుగుతానో లేదో, అవి ఇదవుతాయేమో అనుకున్నాను, కానీ చూడగలిగానండి. చాలా సంతోషం వేసింది. మేము వెళ్ళిన టైంకే చక్కగా అక్కడ అంతా దీపాలు వెలిగించి దీపాల పండగలాగా జరిపించి అందరూ చక్కగా గుళ్ళో పాటలు పాడుతా క్రాకర్స్ వెలిగిస్తా బయటంతా కూడా ర్యాలీలాగా వెళ్తున్నారండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఈ జెండాలు కట్టుకుని అందరూ బళ్ళ మీద ర్యాలీలాగా వెళ్ళారు గుడి గుడి ముందు నుంచి. చాలా సంతోషం అనిపించిందండి. ఇంట్లో ఈ పూజ చేసుకుని ఇలా బయటికి వెళ్ళిన తర్వాత ఇదంతా చూస్తే బయటంతా కోలాహలమండి. నేను ఇందాక చెప్పాను కదా, అంతా రామమయం. నిన్న పొద్దున్నుంచి రాత్రి వరకు దేశమంతా రామమయం. రాత్రంతా అందరూ రామజ్యోతులు వెలిగించుకుని ఆ రాముడికి మన భక్తిని ఇలా చాటుకున్నామనిపించిందండి. మేము వెళ్ళిన టైంలోనే ఆ రామయ్య తండ్రికి లాలిపాట పాడుతున్నారండి. ఈ సందర్భంగా మీ అందరితో ఒక మంచి మాటను పంచుకోవాలండి. అదేంటంటే, మనందరం కూడా మన పిల్లలకి మన పిల్లల్ని ఇలా పెంచాలి, అలా పెంచాలి, రకరకాలుగా మనం అన్నీ నేర్పుతా, వ్యక్తిత్వం గురించి నేర్పుతా ఇలా ఉంటాం కదా. నాకేమనిపిస్తుందంటేనండి, ఎప్పుడైనా కూడా మన పిల్లలకి కొంచెం ఊహ తెలిసిన దగ్గర నుంచి raamayanamని వినిపిస్తే చాలండి. వాళ్ళ కథలు చెప్పే టైంలో raamayanamలోని కథలు, ఆ ఘట్టాలు చెప్తే చాలు, ఇంకేం అక్కర్లా. ఒక వ్యక్తి వ్యక్తిత్వం అనేది చక్కగా రూపుదిద్దుకోవాలంటే raamayanamని మించింది లేదండి. ఒక తండ్రికి కొడుకు ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఇలా బంధాల గురించి, బయట బయట ప్రపంచంలో ఎలా ఉండాలి, ధర్మంగా ఎలా ఉండాలి, అధర్మంగా ఉంటే ఏమైపోతాము, నాశనమైపోతాము, ఇలాంటివన్నీ కూడా ప్రతిదీ ఒక మనిషి జీవితంలో ఎదురయ్యే ప్రతి ఘట్టము raamayanamలో ఉంటుందండి. అంటే ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు అనేది raamayanamలోని పాత్రల ద్వారానే మనకు తెలిసిపోతుందండి. కాబట్టి మన పిల్లల్ని మనం సవ్యంగా పెంచాలి అని అనుకుంటే మాత్రం పిల్లలు చిన్నప్పటి నుంచే raamayanamలోని ఘట్టాలని కథలు కథలుగా వినిపిస్తే చాలండి. అవునా కదా? ఇంకా గుడి నుంచి బయలుదేరి మేము వచ్చేస్తుంటే చెప్పాను కదా, బయటంతా కూడా రామనామము అంతా రామమయంలాగా ఎవరికి తోచినట్టు వాళ్ళు అక్కడ పూజాధికాలు చేసుకోవడము, చక్కగా కళ్యాణాలు చేయటము, ప్రసాదాలు పంచడం ఇలా చేస్తున్నారు. మమ్మల్ని కూడా ఆపి ప్రసాదం పెట్టారండి. ఇక్కడ కూడా నేను ఒక చిన్న బిట్టు తీశానన్నమాట. ఇలా నిన్నంతా కూడా రామమయంగా అయింది. చక్కగా ఆ రాముణ్ణి పూజించుకుని, రామజ్యోతులు వెలిగించుకుని, ఆయన దర్శనం చేసుకుని సంతోషంగా అయితే ఇంటికి వచ్చామండి. నాకు ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ ఆనందం అసలు తగ్గలేదండి. ఇలా కూర్చుని మా బాల్కనీలో ఆ ముగ్గుల్ని, ఆ జ్యోతుల్ని వాటిని చూసుకుంటా, పొద్దున్నుంచి చూసిన ఆ భగవంతుడి రూపాన్ని తలుచుకుంటా చాలాసేపు ఒక టైప్ ఆఫ్ ధ్యానంలో గడిపానంటే మీరు నమ్మరు, నిజం అండి.
ఇప్పటి వరకు మనం చేసుకున్న పండగలన్నీ ఒక ఎత్తు, ఈ పండగ ఒక ఎత్తు. ఎందుకంటే ఆ పండగలన్నీ సంవత్సరానికి ఒక్కసారే వస్తాయి, కానీ ఇది జన్మానికి ఒక్కసారి వచ్చే పండగ. ఈ పండగ ఇలా వచ్చిన టైంలో మనం ఇలా జీవించి ఉండడం మనం ఎన్నో జన్మలు చేసుకున్న అదృష్టం. మనందరి మీద ఆ సీతారామచంద్రమూర్తి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching. జై శ్రీరామ్.